బ్రిస్బేన్లోని గబ్బా మైదానం అనేక చారిత్రాత్మకమైన టెస్ట్ మ్యాచ్లకు సాక్షిగా నిలిచింది. ఇప్పటి వరకు ఇక్కడ ఎన్నో అద్భుతమైన టెస్ట్ మ్యాచ్లు జరిగాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే మన భారత జట్టు ఒక అత్యద్భుతమైన సృష్టించింది. 2021 టెస్ట్ సిరీస్లో ఆస్ట్రేలియాను చిత్తుగా ఓడించి భారత్ ఒక క్రికెట్ ప్రపంచం ఉన్నంత వరకు నిలదొక్కునే ఒక చరిత్రను సృష్టించింది. అయితే ఇప్పుడు గబ్బాలో టెస్ట్ క్రికెట్ భవిష్యత్తు ప్రమాదంలో పడింది. క్వీన్స్లాండ్ ప్రభుత్వం క్రికెట్ ఆస్ట్రేలియాతో కేవలం 2 ఏళ్ల పాటు హోస్టింగ్ ఒప్పందంపై సంతకం చేసింది. అంటే భారత్తో జరగనున్న టెస్ట్ సిరీస్ వచ్చే ఏడాది యాషెస్ సిరీస్ తర్వాత గబ్బా మైదానంలో టెస్ట్ మ్యాచ్లు నిర్వహించడం కష్టం. దీని తర్వాత మైదానంలో టెస్ట్ క్రికెట్ ఎప్పుడు తిరిగి వస్తుందో ఊహించలేం. ఎందుకంటే 2025-26 యాషెస్లో ఆస్ట్రేలియా వర్సెస్ ఇంగ్లాండ్ పోటీ పడినప్పుడు గబ్బాలో వరుసగా 49వ టెస్ట్ మ్యాచ్ అవుతుంది. అయితే ఈ మైదానంలో టెస్టుల్లో హాఫ్ సెంచరీ చేయడం సాధ్యం కాదు. దీని తర్వాత ఇక్కడ టెస్ట్ మ్యాచ్లు ఉండకపోవచ్చు. ఇంగ్లాండ్తో ఇక్కడ వన్డే, T20 మ్యాచ్లో ఆడవచ్చని అంచనా. గబ్బా గ్రౌండ్ జీవితకాలం 2030 వరకు మాత్రమే ఉంటుందన్నమాట. దీని తర్వాత 2032 ఒలింపిక్స్ కూడా బ్రిస్బేన్లో జరగనున్నాయి. కానీ దాన్ని పూర్తిగా పునరుద్ధరించిన తర్వాత మాత్రమే దానిలో ఏదైనా వాడకం అనేది జరుగుతుంది. మరి దీని గురించి ఏం చెప్పాలో చూడాలి.